హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ అయితే చేయండి. అలాగే ఇక వీడియోలోకి వెళ్తే, నేను నిన్న వీటి గురించి సింగిల్గా డిఫరెంట్ డిఫరెంట్ వీడియో అయితే తీసానమాట. ఆ వీడియోలో దేనికి అది వివరించడం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ రెండు జోడీ మీద నేనైతే సేల్కైతే ఉన్నాయన్నమాట. ఈ రెండు ఒకవేళ కావాలంటే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. పెద్ద గేది అలాగే ఈ పాడి గేది కూడాని. దూడ అయితే ఇక్కడ బక్కగా, కొంచెం బక్కగాని కాదు, నార్మల్గానే ఉంటుంది అది గేది. అంటే దీని మీద కొంచెం చిన్నది కదా, ఆ చిన్న గేది దూడ అనమాట ఇది. అదైతే తొలిసూరు పెయ్య. అదైతే 4 పళ్ళ మీద అయితే ఉంది. ఉదయం 3 సాయంత్రం 3 6 లీటర్లు అయితే పాలైతే బూసి అనమాట. అది గేదె వచ్చి రెండు కూడా ఒకటే ప్లేస్ అనమాట. ఇదైతే ఏంటానికి ఇంకా ఒక వారం రోజులు టైం అయితే ఉంది ఈ పెద్ద గేదె అయితేని. ఇదైతే సెకండ్ లాక్టేషన్ అనమాట. రెండు గేదెలు కూడా మంచి క్వాలిటీ బఫెలోస్ అనమాట. దూడ కూడా పెయ్యి దూడే దాని వచ్చి. అలాగే వీటి అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ అన్నమాట. ఇది ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ తొలిచూరి పెయ్య వచ్చి చెప్పడం అయితే 85,000 అయితే చెప్తున్నాం అన్నమాట. ఉదయం 3 సాయంత్రం 3 పిండుకుని అయితే తోలుకెళ్ళచ్చు. ఇది ఒకవేళ మొత్తం పాలన్నీ తాగి ఒడ్డుపూట మీద తరపు గేదె మీద అమ్మినా సరే 60 నుండి 65,000 అయితే వస్తుందన్నమాట ఈ పెయ్య. అంత క్వాలిటీ బఫెలో అనమాట. 4 పళ్ళ మీద అయితే ఉంది. అలాగే ఈ పెద్ద గేదె విషయానికి వస్తే ఇదైతే dairy farm ఉన్న వాళ్ళకి మంచిగా పాలైతే మిల్క్ అయితే సూపర్ ఇస్తుంది అనమాట. ఉదయం 6 సాయంత్రం 6 12 లీటర్ల వరకు పాలైతే ఇస్తుంది అనమాట. ఫుల్ రింగు గేది, గౌడు గేదెలా గౌడు గేదె. ఇంకా మీరు డైరెక్ట్ చూస్తే గేదె అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇదైతేని ఇంకా పొదుగైతే చూసుకోకలొద్దు, కచ్చగా నుంచి మొత్తం క్లియర్గా సూపర్ ఉంటుంది. ఇంకో 6 రోజులు పోయిందంటే ఇంకా గేదె నల్లలేనట్టు ఉంటుంది అనమాట. అంతలా చేస్తుంది పొదుగైతేని. గేదె కూడా మంచి స్కిన్ అనమాట. అన్నీ కూడా పాలు ఈ స్కిన్తో ఉన్న గేదెలు పాలు బలేస్తాయి అనమాట. రైతు అయితే 7 లీటర్ల వరకు చెప్పాడు, కానీ ఒక 6 లీటర్లు చూసుకోండి. గేదె అయితే చూడడానికి భలే ఉంటుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే, లేదా పెద్ద రైతులు ఉన్న రైతులకైనా పర్వాలేదు, లేదంటే ఒకవేళ ఎవరికైనా dairy farm లో కావాలన్నా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే పక్కా 6 లీటర్లు అయితే సింపుల్గా ఇస్తుంది అనమాట. మీరు రెండు వాటిని కావాలంటే ఒకవేళ స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ పెద్ద గేదె ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే 1,60,000 అయితే చెప్తున్నాం అన్నమాట. దీన్ని ఆల్రెడీ 1,35,000కి అడగడం అయితే జరిగింది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ వచ్చి చూసుకుని చెక్ చేసుకుని దాన్ని అయితే పాలు తీసి చూసుకుని, అలాగే దీన్ని డైరెక్ట్ చూసుకున్న తర్వాత నచ్చితేనే బేరమాడి కొనుక్కోవచ్చు అనమాట.
ఇది ఓవరాల్గాని వీడియో అయితేని ఈ రెండు గేదెలు జాయింట్ మీద కొనుక్కున్నా పర్లేదు, జోడీ కానీ, లేదంటే ఒకవేళ సింగిల్గా దేనికి అది బేరం అనుకుని కొనుక్కున్నా పర్లేదు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితేని వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి ఫాలో అవ్వండి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే dairy farm లో పనిచేయడానికి ఎవరైనా సరే ఫ్యామిలీ ఉంటే ఒకవేళ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఒక dairy farm లో వర్క్ చేయడానికి ఒక ఫ్యామిలీ అయితే కావాలి. రూము వీళ్ళే ఇస్తారు. ఒకవేళ మీరు జీతం అయితే మాట్లాడుకుందరు కానీ అనమాట. ఒకవేళ ఎవరైనా సరే భార్యాభర్తలు కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళు కావాలి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకవేళ ఎవరైనా సరే dairy farm లో వర్క్ కోసం చూస్తూ ఉంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. పూర్తి డీటెయిల్స్ నేనైతే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా వీడియో అయితేని తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి హైప్ కూడా చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.